తెలంగాణ రైతాంగానికి ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా కోసం అయితే ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనైతే భారీ కేటాయింపులు జరిగాయి. దరిదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలైతే మనకు రైతు భరోసా కోసం అయితే భట్టి విక్రమార్క గారు అయితే కేటాయించడం జరిగింది. మరి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోని ఎంతమందికి రైతు భరోసా రానుంది, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వరున్నారు, మరి ఈ మార్చి ముప్పై ఒకటి వరకు వాళ్ళు అన్నట్లుగా ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇచ్చేస్తారా అనేటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈ వీడియోలో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ఎలా జరిగినటువంటి బడ్జెట్ సెషన్లోనైతే మనకు ఏదైతే వ్యవసాయానికి ఎంత మొత్తం కేటాయింపులు జరిగాయి అనేటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రాష్ట్రంలో మూడు ఎకరాల భూమి ఉన్న రైతులకు ప్రభుత్వము రైతు భరోసా విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే దానికోసము పన్నెండు వందల ముప్పై పాయింట్ తొంభై ఎనిమిది కోట్లను రైతుల కోసం అయితే అకౌంట్లో జమ చేసిందట ప్రభుత్వము. అయితే దీంతో ఇప్పటి వరకు మొత్తంగా నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది రైతులకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలైతే రైతు భరోసా నిధులు అందాయట అన్నదాతలకు. అయితే జనవరి ఇరవై ఆరున పైలట్ ప్రాజెక్టు కింద ప్రతి మండలంలోని ఒక గ్రామానికి ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు రైతు భరోసా నిధులు జమ చేసి ఈ పథకాన్ని ప్రభుత్వము ప్రారంభించింది. ఫిబ్రవరి ఐదున రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం వరకు ఉన్న పదిహేడు లక్షల మంది రైతులకు చెందినటువంటి తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల భూమికి గాను ఐదు వందల యాభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయలనైతే అన్నదాతల ఖాతాలో జమ చేసిందట రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు ఉన్నటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా అందింది. ఇక ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోనైతే మిగిలిన వాళ్ళకైతే రైతు భరోసా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అదేవిధంగా రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు ఫిబ్రవరి పదిన పదమూడు పాయింట్ ఇరవై మూడు లక్షల మందికి, ఫిబ్రవరి పన్నెండున రికార్డుల అప్డేట్ చేసి యాభై ఆరు వేల మంది రైతులకు ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్లతో కలిపి మొత్తంగా పదకొండు వందల ముప్పై పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల నిధులు జమ చేశారు. అదే రోజు మూడు ఎకరాల వరకు ఉన్నటువంటి తొమ్మిది పాయింట్ యాభై ఆరు లక్షల మంది రైతులకు చెందిన ఇరవై పాయింట్ యాభై ఒక లక్షల ఎకరాలకు పన్నెండు వందల ముప్పై పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు నిధులను డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా రైతుల ఖాతాల్లో జమ చేశారు. అయితే ఇప్పటి వరకైతే మనకు పైలట్ ప్రాజెక్టుగా మనకు జనవరి ఇరవై ఆరవ తారీఖు నాడు వేసినటువంటి ఇరవై ఆరు అంటే ఆ రోజు మనకు సండే, నెక్స్ట్ డే ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు నుంచి అయితే ఇప్పటి వరకు మనకు నాలుగు విడతల్లోనైతే మూడు ఎకరాల వరకు ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అయితే అందులో కూడా కొంతమందికి అయితే రైతు భరోసా రాలేదు, అవి కొన్ని సాంకేతిక కారణాల వల్ల రాలేదని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా కొంత ఆ భూమిని అయితే అది సాగు యోగ్యంగా భూమి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఇప్పటి వరకు నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది రైతులకు చెందిన యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాలకు రైతు భరోసా కింద మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల నిధులను ప్రభుత్వము జమ చేసింది. మిగతా వారికి త్వరలోనే నిధుల విడుదల చేస్తామని ప్రభుత్వము ప్రకటించిన సంగతి తెలిసిందే. బడ్జెట్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్ల కేటాయించడంతో రేపో మాపో రైతు భరోసా అర్హులైన లబ్ధిదారులకు అందనున్నాయి. అయితే మనకు మూడు ఎకరాల పైన ఉన్నటువంటి అన్నదాతల కోసం అయితే ఈ రోజు బడ్జెట్లోనైతే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించిన సంగతి మనందరికీ తెలిసిందే. మ్యాక్సిమంలో మ్యాక్సిమం మనకైతే ఇక మార్చి చివరి వరకు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు కేటాయించినటువంటి బడ్జెట్తోనైతే అర్హులైనటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే అకౌంట్లలో రైతు భరోసా నిధులు జమ అవుతాయి. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.